నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ విలీనం, జగన్ కొత్త పార్టీ అంటూ ఒక చర్చ అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల పొలిటికల్ సర్కిల్స్లో, మరి ముఖ్యంగా మీడియా సర్కిల్స్లో కూడా హాట్ టాపిక్గా మారినటువంటి ఒక చర్చ. మరి ఏమిటి, నిజంగానే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేయబోతా ఉన్నారా? దానికి ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉన్నాయి? అసలు ఆయన విలీనం చేస్తే ఏ పార్టీలో తన పార్టీని జగన్మోహన్ రెడ్డి విలీనం చేయబోతా ఉన్నారు? అసలు ఈ చర్చకు దారితీసినటువంటి పరిణామాలు ఏమిటి, లేదా అసలు ఈ చర్చ వెనక ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళితే, వాస్తవానికి మొన్న 2024 ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి పతనమైపోతూ ఉంది అనేటువంటి సంకేతాలు అయితే కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. 2029 నాటికి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అనేటువంటి అనుమానాలు ఆ పార్టీ నేతల్లోనే బలంగా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇంకోవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ సాధించుకోవడానికి అనేక తిప్పలు పడతా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి సైతం పార్టీ ఉనికిని కాపాడుకోవడానికి ఎన్నో కుట్రలు కుతంత్రాలు పారించాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అవి ఎక్కడా సజావుగా పారుతున్నటువంటి పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణాలు ఏమిటి అనేటువంటిది ప్రజలందరికీ తెలుసు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి కొన్ని స్వయంకృతాపరాధాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, 5 ఏళ్ల పాటు 151 సీట్లు ఇచ్చి ఒక చక్కటి పరిపాలన చేయమంటే మరి ఏ రకమైనటువంటి పరిస్థితుల్ని రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు కల్పించాడు? మరి ప్రజలు కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇబ్బందులు పడ్డమే కాదు, బిక్కు బిక్కుమంటూ అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని ఏ పూటకా పూట గడిస్తే చాలురా నాయనా అన్నట్లుగా తమ జీవనాన్ని సాగించారో అది ఎవరూ మర్చిపోలేదు. ఇక అదే సమయంలో ఆయన పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్లుగా ఆయన చేసిన ప్రతిదీ కూడా అదే రైట్ అని చెప్పి తమ పార్టీ నాయకులతోటి, తమ సోషల్ మీడియాతోటి ఆయన చేయించుకున్నటువంటి ప్రచారాలు కావచ్చు, ఆయన చేసినటువంటి అరాచకాలు కావచ్చు. ఇక అదే సమయంలో అధికారంలోకి వచ్చే వరకు ఆయనకు అండగా నిలిచినటువంటి తల్లి చెల్లిని కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తరిమేశాడు. ఈ పరిణామాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధాలు, అవే మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమైనవి. ఇక ఈ నేపథ్యంలో 2029 వచ్చే నాటికి ఈ పరిణామాలతో పాటుగా చూస్తే ఇప్పటికే పార్టీని వీడి అత్యంత కీలకమైనటువంటి నేతలుగా జగన్మోహన్ రెడ్డితోటి, వైఎస్ కుటుంబంతో దశాబ్దాలుగా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి 5 ఏళ్ల పాటు చూసిన తర్వాత ఆ పార్టీని ఆయన్ని వీడి వెళ్ళిపోతూ ఉన్నారు. ఉదాహరణకి విజయసాయిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ ఇలాంటి వాళ్ళు చెప్పుకుంటా పోతే అనేక మంది జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ కుటుంబాన్ని కూడా వీడి బయటకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు కళ్ళ ముందు స్పష్టంగా చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో 2029 ఎన్నికలు వచ్చే సమయానికి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? ఆ పార్టీ ఉనికిని చాటుకోగలదా? ఆ పార్టీలో ఇంకా నాయకులు మిగులుంటారా? అసలు ఆ సమయానికి జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థులు దొరుకుతారా? అసలు జగన్మోహన్ రెడ్డే ఏదైతే కనుక అప్పుడు పోటీలో నిలిచేందుకు ఆయన బయట ఉంటారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కేవలం అరాచకాలే కాదు, అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు కూడా చేశాడు. అవన్నీ ఈ రోజున ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. పోనీ ఎక్కడైనా కూడా ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత వచ్చే విధంగా చేస్తారా? ప్రభుత్వం పైన నిజంగా ప్రజల్లో ఎక్కడైనా వ్యతిరేకత వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పైన? పోనీ వాటన్నిటినీ తనకు అనుకూలంగా మలుచుకుంటారా అంటే అలాంటి పరిస్థితులు కూడా కనిపించట్లేదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఒక జీవితకాలం కాదు, 100 జీవిత కాలాలకు సరిపడా తప్పులన్నీ కూడా 5 ఏళ్లలో, అంటే ఒకే ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఒక్క టర్మ్లోనే అన్నీ చేశాడు. ఆయన చేసినటువంటి పాపాలు, ఆయన హయాంలో జరిగినటువంటి అరాచకాలు, ఆయన హయాంలో జరిగినటువంటి అప్రాచ్యాలు, మరి మనం ఒకటి కాదు ఎన్ని అపరాధాలు, ముఖ్యంగా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని రాష్ట్రం మొత్తం కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి పాపాలతోటి, ఆయన పాపపు పాలనతోటి ఎన్ని అపచారాలు జరిగినాయి అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. మరి ఈ క్రమంలో ప్రభుత్వం ఇంకో వైపున చూస్తే ప్రభుత్వం ఈ రోజున కూటమి పాలనలో 5 ఏళ్ల పాటు ప్రజలు ఒక కబంధ హస్తాల్లో, ఒక బందీఖానాలో ఉన్నట్లుగా తమ జీవనాన్ని సాగించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి పరిస్థితులు లేవు. ప్రజలందరూ కూడా ఒక పంజరంలో నుంచి బయటకు వచ్చినట్లుగా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో చక్కగా తమ జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇంకోవైపున ప్రభుత్వం కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం తాలూకు లక్ష్యాలు వేరు, జగన్మోహన్ రెడ్డి లక్ష్యాలు వేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకునే 1,00,000 కోట్లు దోచేశాడు, తాను అధికారంలో ఉన్నప్పుడు లక్షల కోట్లు దోచేశాడు. కానీ కూటమి ప్రభుత్వం లక్ష్యాలు అవి కాదు కదా. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది జోడెద్దుల బండిగా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ 1గా అగ్రగామిగా నిలబెట్టాలి అనేటువంటి విశాలమైనటువంటి దృక్పథంతో కూటమి ప్రభుత్వం ఈ రోజున పరిపాలన సాగిస్తూ ఉంది. మరి ఇలాంటి సమయంలో ఒక చక్కటి సహృద్భావ వాతావరణంలో పరిపాలనని సాగిస్తున్నటువంటి ప్రభుత్వం పైన ప్రజలకి వ్యతిరేకత ఎందుకు వస్తుంది? సో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎక్కడైనా కూడా తప్పిదాలు చేస్తే అవి తనకి అనుకూలంగా మలుచుకుందాం కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా వాటిని ప్రజలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలే అన్ని ఉన్నాయి, వాటినే ప్రజలు మర్చిపోయేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి 2029 ఎన్నికలు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా, సమాధి అవుతుందా, భూస్థాపితం అయిపోతుందా అనేటువంటి ఆ అనుమానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లోనే నెలకొన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆలోచన ఒక సరికొత్త ఆలోచన. అదేమిటి అంటే, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసి ఒక కొత్త పార్టీ పేరుతోటి ప్రజల్లోకి రావాలి అని చెప్పి ఒక ఆలోచన చేశారు అనేటువంటి కొన్ని చర్చలు, కొన్ని కథనాలు కూడా ఈ రోజున మీడియా సర్కిల్స్లో, అలాగే రాజకీయ వర్గాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి గడిచిన 2-3 రోజులుగా చూస్తే. మరి దానికి ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉన్నాయి, అసలు ఈ రకమైనటువంటి చర్చకు బలాన్ని ఇస్తున్నటువంటి అంశాలు ఏమిటి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీలో ఆయన పార్టీని విలీనం చేయబోతా ఉన్నారు అనేటువంటిది చూస్తే, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఒకవైపున pawan kalyan గారు చెప్తా ఉన్నారు, ఇంకొక 3 టర్ముల పాటు అంటే ఇంకొక 15 ఏళ్ల పాటు ఇదే కూటమి అధికారంలో ఉంటుంది, ఈ కూటమిని ఎవరూ కూడా టచ్ చేయలేరు, 15 ఏళ్ల పాటు కూటమే అధికారంలో ఉంటుంది, ఈ పరిపాలన ఇలాగే కొనసాగుతుంది అని pawan kalyan గారు చెప్తా ఉన్నారు. లోకేష్ గారు, chandrababu naidu గారు కూడా అదే ఆకాంక్షలతో ఉన్నారు. ప్రజలు కూడా 2019లో చేసినటువంటి తప్పిదాన్ని మళ్ళీ చేయకూడదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భూతం అధికారంలోకి వస్తే ఈసారి రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి వాళ్ళు కూడా అవే ఆలోచనలతో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి 2029 నాటికి ఎక్కడా కూడా పొలిటికల్ స్పేస్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉండేలాగా కనిపించట్లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తనకి బలమైనటువంటి ఎంతో కొంత ఓట్ బ్యాంక్ ఉన్న తెలంగాణలో తన పార్టీని అక్కడున్నటువంటి ఒక రాజకీయ పార్టీలో విలీనం చేసి అక్కడి నుంచి మొత్తం మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లాగానే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల కూడా పోటీకి అభ్యర్థుల్ని నిలబెట్టాలి అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారట. మరి ఆయన తన పార్టీని విలీనం చేయబోయేది కూడా ఏ పార్టీలో అనంటే ఆయనకి సోదర సమానుడైనటువంటి కేసీఆర్ గారి పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసేటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి దానికి సాధ్యాసాధ్యాలు ఉన్నాయా, ఏమిటి అసలు దీని వెనకాతలు ఉన్నటువంటి లెక్కలు అనేటువంటి వివరాలకు వెళ్తే, ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీలోకి విలీనం చేసేటువంటి ఆలోచనలు ఉండే ఉండవచ్చు. ఎందుకంటే దానికి కూడా కొన్ని సాధ్యాలు ఉన్నాయి. కారణాలు ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ సానుభూతి పరులు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలి, కేసీఆర్ గారు అధికారంలోకి రావాలి అని చెప్పి ఆ భావనతోటి ఉంటారు. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సానుభూతి పరులు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలి అనేటువంటి ఆలోచనలతోటి కూడా ఉంటారు. కారణం ఏమిటంటే వీళ్ళిద్దరికీ మధ్యన ఒక సన్నిహిత బంధం ఉంది.
అంతకంటే కూడా బలమైనటువంటి ఒక కారణం ఉంది. అదేమిటి అంటే వీళ్ళిద్దరికీ కూడా ఉన్నటువంటి శత్రువు, రాజకీయ శత్రువు ఎవరు అంటే chandrababu naidu గారు. వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి మ్యూచువల్ శత్రువు chandrababu naidu గారు. కాబట్టి వీళ్ళిద్దరూ కలిశారు. వాస్తవానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే కేసీఆర్ గారికి పడదు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కుటుంబం అంటే కూడా కేసీఆర్ గారికి పడేటువంటి అవకాశాలు లేవు. కానీ వైఎస్ మరణానంతరం ఎప్పుడైతే కనుక రాష్ట్ర విభజన జరిగిందో, రాష్ట్ర విభజన తర్వాత 2014లో chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్కి, నవ్యాంధ్రప్రదేశ్కి తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి రెండోసారి ఎన్నికలు జరిగినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఆ ముఖ్యమంత్రి కావడంలో కావచ్చు, ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి విజయానికి కూడా కేసీఆర్ గారు ఎంతో తోడ్పాటును అందించారు, ఎంతో సహాయ సహకారాల్ని తెర వెనుక నుంచి అందించారు అనేటువంటి ప్రచారాలు కూడా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఉమ్మడి శత్రువు chandrababu naidu గారు కాబట్టి ఆయన్ని ఓడించాలి అని చెప్పి వీళ్ళిద్దరూ కలిశారు. ఇక ఆ ఎన్నికల్లో గెలిచిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆయన హైదరాబాద్కి వెళ్ళి కేసీఆర్ గారిని కలిశారు, బిర్యానీలు పంచుకున్నారు, హలాయి బలాయిలు చెప్పుకున్నారు. ఇక ఆ తర్వాత 5 ఏళ్ల పాటు రాష్ట్రాల్ని, రెండు రాష్ట్రాల్ని కూడా ఇద్దరూ కలిసి ఎలా దోచుకున్నారు అందరికీ తెలిసిందే. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ కంటే కూడా తెలంగాణ అక్కడ అభివృద్ధి అనేటువంటిదే ఆయనకి ప్రప్రథమమై. ఎందుకు అంటే ఆయనకు సంబంధించినటువంటి ఆస్తులు, ఆయనకు సంబంధించినటువంటి భూములు అన్నీ కూడా అధికంగా తెలంగాణలోనే ఉన్నాయి. తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన దోచేసినటువంటి ఆస్తులు, భూములు ఉంటాయి కదా, అవన్నీ కూడా తెలంగాణలోనే ఉన్నాయి. అందుకే ఆంధ్రప్రదేశ్ కానీ amaravati కానీ అభివృద్ధి చెందితే తెలంగాణలో ఉన్నటువంటి తన ఆస్తుల విలువలు తగ్గిపోతాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత amaravati అప్పటి వరకు 2014 నుంచి 2019 వరకు amaravati అభివృద్ధి చెందుతూ ఉంది. అక్కడ రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇతర రంగాలు కావచ్చు, భవన నిర్మాణ రంగం కావచ్చు, ఇవన్నీ అభివృద్ధి చెందుతూ ఉంటే వాటన్నిటినీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సమూలంగా నాశనం చేయాలి అనేటువంటి కుట్రలు పారించాడు. ఎందుకు అంటే amaravati అభివృద్ధి చెందితే హైదరాబాదులో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి తన ఆస్తుల విలువలు పడిపోతాయి అని చెప్పి. ఈ రకంగా ఇద్దరికీ కూడా మ్యాచ్ అయింది. వీళ్ళిద్దరి ఆలోచనలు, వీళ్ళిద్దరి వేవ్ లెంత్ కూడా ఒకటే తీరులో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ మనుగడ కొనసాగించాలన్నా, రాజకీయ భవిష్యత్తు అంధకారం కాకూడదు, రాజకీయ భవిష్యత్తు అనేటువంటిది శూన్యత కాకూడదు అని అంటే ఆయన ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండి పోటీ చేస్తే మాత్రం ఇంకో 2-3 పర్యాయాల పాటు అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్ళి బీఆర్ఎస్లో విలీనం చేసి, అప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో కూడా మరి అక్కడ ఒక రాష్ట్ర అధ్యక్షుడిని ఈయన నియమించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన తండ్రికి ఉన్నటువంటి అభిమానులు ఎవరైతే ఉంటారో, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతంలో కూడా అటు ఖమ్మంలో కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, లేదంటే ఇంకొన్ని ప్రాంతాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డిని అభిమానించేటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఏదైతే గనక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టినటువంటి సమయంలో ఆవిడ పాదయాత్ర చేస్తే ఆవిడ వెంట నడిచిన వాళ్ళంతా కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులే. అయితే ఆవిడ అక్కడ ఆ పార్టీ తీసేశారు. ఆవిడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ రోజున ఏదైతే గనక అక్కడ కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్గా బాధ్యతలు చేపట్టారు. అయితే మళ్ళీ తెలంగాణలో వైఎస్ అభిమానుల ఓట్ బ్యాంక్ అనేటువంటిది అదే విధంగా నిలిచిపోయింది. అయితే అందులో ఎంతో కొంత మన కాంగ్రెస్ పార్టీకి కూడా పడి ఉండొచ్చు. ఈ క్రమంలో మళ్ళీ ఆ ఓట్ బ్యాంక్ అంతటినీ కూడా లాక్కుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడించవచ్చు, మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ని అధికారంలోకి తేవచ్చు అని చెప్పి మరి ఇద్దరూ కూడా లెక్కలేసుకున్నారేమో. ఆ దిశగా మరి తమ వ్యూహాల్ని రచించుకుంటూ వాటిని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల వైఎస్ సంబంధించినటువంటి వైఎస్ఆర్కి సంబంధించినటువంటి అభిమానులు అనేటువంటి ఓట్ బ్యాంక్ ఉందో వాళ్ళని మళ్ళీ తన దగ్గర చేర్చుకునేందుకు గాను ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక రాజకీయ భవిష్యత్తు ఈజీగా కనిపించట్లేదు కాబట్టి ఆ పార్టీని కొనసాగించడం కూడా కొంత కష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ అభిమానులు అనేటువంటి ఓటు బ్యాంక్ లాక్కోవడానికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ని అభిమానించేటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళ ఓటు బ్యాంకుని తన వైపు మలుపుకోవడానికి ఈ దిశగా ఈ రకమైనటువంటి ఆలోచనలో భాగంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీని బీఆర్ఎస్లో విలీనం చేసేందుకు కూడా కొన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నారు. దానికి సంకేతాలే ఇటీవల చోటు చేసుకున్నటువంటి కొన్ని పరిణామాలు అంటూ కూడా కొన్ని ఉదాహరణలు అయితే కనుక ఈ చర్చల్లో చూపిస్తూ ఉన్నారు. మరి ఆ ఉదాహరణలు ఏమిటి అనేటువంటిది కూడా చూద్దాం. ఆ ఉదాహరణలో మొదటి ఉదాహరణ ఇదే. ఏమిటిది అంటే, ఇదిగో ఒక ఫ్లెక్సీ, ఆ ఫ్లెక్సీ పైన కటౌట్ జగన్మోహన్ రెడ్డి అలాగే కేసీఆర్, కేటీఆర్. ఈ ఫ్లెక్స్ ఎప్పుడుది, ఎక్కడ వెలిసింది ఇది అంటే, ఇది స్వయానా ఆంధ్రప్రదేశ్లో తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ తాడేపల్లి ప్యాలెస్ సమీపంలోనే డిసెంబర్ నెలలో మరి బర్త్డే డేట్ లేని జగన్మోహన్ రెడ్డికి బర్త్డే జరుపుకున్నాడు కదా, ఆయన జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీ ఇది. ఆ ఫ్లెక్సీలో కేసీఆర్, కేటీఆర్, జగన్మోహన్ రెడ్డి. ఆ ఏముందిలే, ఈ యొక్క కటౌట్ని చూసి ఆయన పార్టీ విలీనం చేసేస్తాడా, అసలు ఎక్కడైనా కూడా దానికి తలాతోక ఉందా ఇలాంటి ఒక చర్చకి అనేటువంటి అనుమానాలు కలగచ్చు. కానీ ఈ యొక్క కటౌటే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర వెలసినటువంటి కటౌట్ అయితే, ఈ రోజున మరొక పరిణామం చోటు చేసుకుంది. అదేమిటి అంటే కేసీఆర్ గారి కుమారుడు కేటీఆర్ గారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, ఆయన ఖమ్మం జిల్లా పర్యటనకి వెళ్ళారు. ఆ పర్యటనలో కూడా కొన్ని ఊహించనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. ఆ పరిణామాలు కూడా ఈ చర్చకి వైసీపీని బీఆర్ఎస్లో విలీనం చేసేందుకు కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచనలు చేస్తున్నట్లే ఉన్నారు అనేటువంటి ఆ చర్చల్ని బలపరుస్తూ ఉన్నాయి. ఆ పరిణామాలు ఏమిటో కూడా చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఈ రోజున కేటీఆర్ గారు ఖమ్మం జిల్లా పర్యటనకి వెళ్ళారు. అక్కడ మన పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన బీఆర్ఎస్ పార్టీ తరఫున విజయం సాధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అభినందించేందుకు ఆయన పర్యటనకి వెళ్ళారట. అయితే ఖమ్మం జిల్లా పర్యటనకి వెళ్ళిన ఆయన కొంతమంది మరి ఆ పార్టీకి మిగిలినటువంటి కొంత క్యాడర్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళతోటి ర్యాలీ నిర్వహించారు. అయితే ఆ ర్యాలీలో మరి పెద్దగా జనాలు ఎవరు రానట్టున్నారు బీఆర్ఎస్ పార్టీకి చెంది. అందుకని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజకీయ పార్టీగా చెప్పుకోబడేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీకి అంటే జగన్మోహన్ రెడ్డి గారినో లేదా వైఎస్ కుటుంబాన్నో అభిమానించేటువంటి వాళ్ళు ఎవరో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళని కూడా తన ర్యాలీలో కలుపుకున్నాడు కేటీఆర్ గారు. ఇగో చూడండి, ఇక్కడ అన్ని బీఆర్ఎస్ జెండాలు, బీఆర్ఎస్ కండువాలు కనిపిస్తూ ఉంటే వైసీపీ కండువా, వైసీపీ జెండా ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ మొత్తం అంతా కూడా వైసీపీ జెండాలు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆయన వెళ్తున్నటువంటి ర్యాలీలో వైసీపీ జెండాలు పట్టుకుని ఆ ర్యాలీలో పాల్గొన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజకీయ పార్టీ వాళ్ళ ఖమ్మంలో అంటే తెలంగాణలో అసలు ఆ పార్టీయే లేదు. మరి అక్కడ వైసీపీ జెండాలతోటి ర్యాలీలు నిర్వహించడం ఏమిటి, ర్యాలీల్లో పాల్గొనటం ఏమిటి? ఎస్, ఇది చూస్తూ ఉంటే ఇది ఒక సంకేతంగా కనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రోజున బీఆర్ఎస్లో విలీనం చేసేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు, దానికి సంకేతమే ఇది. ఆ ర్యాలీలో కూడా మొత్తం నినాదాలు ఏమిటి? సీఎం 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 అంటూ నినాదాలు, అలాగే జై జగన్ జై కేటీఆర్ అంటూ కూడా అవే నినాదాలు. ఆ ర్యాలీ మొత్తం కూడా జగన్ కేటీఆర్ నినాదాలతోటి నిండిపోయింది. మరి సీఎం సీఎం అని ఎవరిని గురించి అరుస్తూ ఉన్నారు? ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నారు కదా. కేసీఆర్ గారు ఉంటుండగా కేసీఆర్ గారిని అమాంతం గద్దె దింపేసి కేటీఆర్ గారు సీఎం అవ్వాలనా వాళ్ళ అరుపులు? ఓకే, ఆ పార్టీలో ఏమైనా అలాంటి ఆలోచనలు ఉంటే ఉండి ఉండొచ్చు, కేటీఆర్ గారికి కూడా అలాంటి ఆలోచనలు ఉంటే ఉండి ఉండొచ్చు. కానీ అక్కడ ఆ సీఎం సీఎం అనేటువంటి ఆ అరుపులన్నీ కూడా ఎవరివి అంటే మనం చూస్తూ ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనలకు వెళ్ళినా, ఎక్కడ ఏ పర్యటనలకైనా వెళ్ళనివ్వండి, అది పెళ్లికి వెళ్ళనివ్వండి, చావుకి వెళ్ళనివ్వండి, ఎవరికైనా ప్రమాదం జరిగి వాళ్ళ పరామర్శ పేరుతో అక్కడికైనా వెళ్ళనివ్వండి, ఆయన చుట్టూ కొంతమందిని పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకుంటారు, వాళ్ళంతా వచ్చి సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు. ఆ బ్యాచ్నే ఇక్కడ కూడా దింపారు. వాళ్ళే ఈ రోజున సీఎం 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 అంటూ ఆ అరుపులతోటి హోరెత్తిస్తూ ఉన్నారు. ఈ పరిణామాలన్నీ కూడా ఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఇక రాజకీయ భవిష్యత్తు లేదు అనేటువంటి నిర్ణయానికి వచ్చారు కాబట్టి ఆయన తన పార్టీని బీఆర్ఎస్లో విలీనం చేసి ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తమ పార్టీల నుంచి అభ్యర్థుల్ని నిలబెట్టాలి. ఆల్రెడీ కేసీఆర్ గారు గతంలోనే చూసాం, ఏదైతే ఆయన మహారాష్ట్రలో పోటీ అన్నారు, ఇంకో చోట పోటీ అన్నారు. ఆ రకంగా జాతీయ స్థాయిలో ఎదగాలి అనేటువంటి ఆలోచనలు కేసీఆర్ గారివి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు చేస్తూ అందులో భాగంగానే తానొక్కడు అయితే గనక అది సాధ్యం కాదు అనేటువంటి భావనకు వచ్చి ఈ రోజున కేసీఆర్ గారితో కలిసి అడుగులు వేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే తన పార్టీని బీఆర్ఎస్లో విలీనం చేసి తాను జాతీయ రాజకీయాల వైపుకి వెళ్ళే ఆలోచనలు కూడా చేయబోతా ఉన్నారు అనేటువంటి ఈ చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.